నమస్తే, welcome to Mega nine TV. ప్రస్తుతం అయితే the park హోటల్లో సీసీఎల్కి సంబంధించిన తెలుగు వారియర్స్ అయితే ఈరోజు ప్రెస్ మీట్ అయితే జరగడం జరిగింది. అయితే ఆ తెలుగు వారియర్స్ టీం సంబంధించిన ప్లేయర్ సామ్రాట్ మనతో ఉన్నారు. సామ్రాట్ గారితో మాట్లాడి అసలు ఈ గేమ్ ఎక్కడెక్కడ, అసలు వీళ్ళ టీం ఏదైతే ఉందో ఎక్కడెక్కడ ఆడుతుంది, ఎవరితో ఓ పోటీ పడుతున్నారు, మ్యాచ్ ఎంతవరకు గెలవడంలో కాన్ఫిడెంట్గా ఉన్నారు, తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సామ్రాట్ గారు చెప్పండి సార్, మీ మీ కాన్ఫిడెంట్ చూస్తుంటే మీరు ఇక్కడే విన్ అయ్యారనే, ఆ, మీ టీం విన్ అయ్యారని అయితే మాకు అనిపిస్తుంది పర్సనల్గా. ఇది ఎక్కడెక్కడ మ్యాచెస్ జరుగుతున్నాయి సార్, ఎంతమంది టీం, మీ టీం ఎంతమంది, ఏ లాంగ్వేజ్ వాళ్ళతో మీరు ఆడుతున్నారు?
ఓకే. సో మా సీసీఎల్ స్టార్ట్ అవుతుంది. మా ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి ఆ, కర్ణాటకలో ఫెబ్ ఎయిత్కి, అండ్ then two matches హైదరాబాద్లో ఉన్నాయి, ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్. దాని తర్వాత సూరత్లో, దాని తర్వాత ఫైనల్స్, సెమీస్ అండ్ ఫైనల్స్ కోయంబత్తూర్లో ఉంది. సో ఇది కాకుండా టీంలో they are like sixteen people right now. So అందరూ అందరూ బాగా ఆడే వాళ్ళే. So but top eleven have to play and core team eleven ఉంది మా uh, దాంట్లో డిజైన్లో. So we gonna fire up with that. అది
సార్ ఎవరెవరు ఆడుతున్నారు సార్ మీ టీంలో మెంబర్స్, టీం మెంబర్స్ నేమ్స్ చెప్పండి. అలాగే హైదరాబాద్లో ఏ- ఎక్కడ ఎప్పుడు ఉండొచ్చు డేట్, మిగతా ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఆడుతున్నారు సార్ గేమ్?
ఓకే, హైదరాబాద్లో వచ్చేసి fourteenth of February and fifteenth of February మన ఉప్పల్ స్టేడియంలో జరుగుతుంది. అండ్ టికెట్స్ కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉన్నాయి. ఆ,
ఇంకోటి, మీరు ఏదైతే మీ టీం మెంబర్స్ సార్ నేమ్, మీరు సిక్స్టీన్ ప్లేయర్స్ అంటున్నారు, ఎవరైతే మెయిన్ మెయిన్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళ నేమ్స్ చెప్పండి సార్.
అవును. అంటే అది ఇంకా రివీల్ చేయొద్దన్నారు.
ఓకే, అంటే ఇప్పుడైతే కొంతమంది అయితే రివీల్ చేశారు కదా, ఇప్పుడు ఇప్పుడు ప్రెస్ మీట్లో ఉన్న వాళ్ళ నేమ్స్ చెప్పండి సార్.
సో ఓకే ఓకే అది ఆ, తమన్ గారు ఉన్నారు, అఖిల్ గారు ఉన్నారు, ఆ, సచిన్ ఉన్నారు, నేనున్నాను, ఆ, విశ్వ ఉన్నాడు, అండ్ హరీష్ ఆ, మా కీపర్ ఉన్నాడు, సాంబా ఉన్నాడు, అశ్విన్ ఉన్నాడు, ఆ, ఆది ఉన్నాడు.
అది
సో వాళ్ళ వాళ్ళ ఆ, పాత్రలు వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. So every game we're performing well మా ప్రాక్టీస్ మ్యాచెస్లో. యా,
సార్ ప్రాక్టీస్ ఎన్ని రోజులు, అంటే మీరు ఏ- ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు? అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్లో మీరు పాల్గొంటున్నారా, లేకుంటే ఎలా, అంటే మీరు గెలవడం కోసం ఏం చేస్తున్నారు సార్? అంటే ఈ డేస్ నుంచి ఇప్పుడు ఇంకా తక్కువ రోజులు ఉన్నాయి.
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే లాస్ట్ సీజనే మనం ఎత్తాల్సింది కప్, కానీ point zero six percent run rate తేడాతోని మనం క్వాలిఫై కాలేదు. సో చాలా హార్ట్ బ్రేక్ అయిపోయాం అందరం. ఆ, అప్పుడే డిసైడ్ అయినట్టున్నాడు కెప్టెన్ that కాదు, మనం ఈ వన్ టూ మంత్సే కాదు, బిఫోర్ సీసీఎల్ఏ కాదు ఆడేది, టైము టైం వీలైనంత వరకు మనం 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 ప్లాన్ చేసుకొని మనమే ఆడదాం వేరే టీంలతోని అనేసి ఇయర్ మొత్తం ఆడామండి మేము. సో వి అంటే షూటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి సాయంత్రం గ్రూప్ చెక్ చేసుకుంటే ఓకే రేపు మ్యాచ్ ఉంది అనేసి అందరూ తొందరగా ప్యాకప్ చేసుకొని వచ్చి ఆడి, తమన్ గారు అయితే చెన్నై చెన్నై నుంచి ఫ్లై అయ్యి వచ్చి మ్యాచ్ ఆడి మళ్ళీ చెన్నైకి వెళ్ళిపోతారు. సో అంత ప్యాషనేట్ ఉన్న ప్లేయర్స్తోని sub like we're playing the games అనేది చాలా హ్యాపీ విషయం. అండ్ అందరికీ అదే ప్యాషన్ ఉంది. అండ్ ఒక యుద్ధంలాగా ఆడుతున్నాం ప్రతి మ్యాచ్ కూడా.
సో ఈ యుద్ధం కూడా మనమే గెలుస్తాం అనేసి నమ్మకం ఉంది. యా.
సార్, ఏ ఏ, ఏ సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీ పీపుల్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఏ టీమ్స్ సార్, ఒకసారి టీమ్స్ నేమ్స్ చెప్పండి. అలాగే ఆ, ఏదైతే ఇప్పుడు ఆ, మీకు ఇండియన్ క్రికెట్ టీంలో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు సార్?
ఓకే, సో ఈసారి సెవెన్ టీమ్స్ ఉన్నాయండి. కే కేరళ ఒకటి డ్రాప్ అయింది. ఈసారి తెలుగు, చెన్నై, కర్ణాటక, మళ్ళీ ముంబై, భోజ్పూరి, బెంగాల్, పంజాబ్. సో ఈ సెవెన్ టీమ్స్ ఉన్నాయి. అండ్ మా లీగ్స్ టూ టేబుల్స్లో బ్రేక్ అయింది. We are our league matches are with first Karnataka, then Bhojpuri, then Chennai and దాని తర్వాత బెంగాల్తో ఉంది. సో అన్నీ టఫ్ టీమ్సే. సో లీగ్ టాప్లో ఎవరు ఉంటారు అనేది చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఎన్ని మ్యాచెస్ గెలవడం కాదు ఇంపార్టెంట్ ఇక్కడ, the run rate is more important. Yeah.
Me favourite player sir Indian cricket?
And Indian క్రికెట్లో తిలక్ వర్మ బాగా ఆడుతున్నారు and Nitish Kumar Reddy is also playing well. అంటే వీళ్ళకి ఆపర్చునిటీ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకుంటున్నారన్న నా feeling. And Abhishek Sharma also left left hand చాలా డే డబుల్ లాగా ఆడుతున్నాడు, ఏ ఏ భయం లేకుండా. So yeah, these are the couple of players. Yeah,
Okay sir, all the best and congrats Samrat గారు. ఈ మ్యాచ్ మీరు ఎలా అయినా గెలవాలి, ఈసారి ఫైనల్స్లో మీరు కప్పు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you sir.
much.